Hi friends, dance costumes ఎక్కడెక్కడ దొరుకుతాయని అందరూ సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారండి. పూర్ణ మార్కెట్ 19 SKML ఇందన కట్ పీస్ అండి. చాలా ఐటమ్స్ ఉంటాయండి. ఆల్ డెకరేషన్ డ్యాన్స్ ఐటమ్స్ ఉంటాయండి. ఈ షాపు 19 సందులో పూర్ణ మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకండి, చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూడండి. ఈ ఫుల్ వీడియోలో మొత్తం ఇక్కడ ఎయిట్ ఐటమ్ దొరుకుతాయి, ప్రతి ఒక్క ఐటమ్స్ చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది షిమ్మరీ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్. ఇది మన సైమా అవార్డ్స్ అవి హీరోయిన్స్ వాళ్ళు వేసుకున్నారు కదా, ఆ టైప్ మెటీరియల్ ఉంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, 60 ఇంచ్ పన్నా వస్తుంది. ఇది మనకి ఓవర్ కోట్స్ కింద కానీ ఫ్యాషన్ వేర్ కింద కానీ పనికొస్తుంది అనమాట. ఎక్కువ మన దగ్గర ఫ్యాషన్ డిజైనర్స్ వాళ్ళు పట్టుకెళ్తుంటారు. ఇది కూడా అంతే. మీకు ఏంటంటే షమరీ వెస్ట్రన్ వేర్కి, టైట్ ఫిట్ డ్రెస్సెస్కి, కొంచెం యాంకరింగ్ కైండ్ ఆఫ్ దానికి అలాగా వాడతారు. ఇది వెస్ట్రన్ వేర్ ఫ్యాబ్రిక్. ఇది ఎక్కువ డాన్సర్స్ వాళ్ళు లేదంటే వెస్ట్రన్గా అమ్మాయిలు వేసుకోవాలనుకున్న వాళ్ళు చూస్తారు అన్నమాట. తర్వాత ఇది వచ్చి వెల్వెట్ మీద హెవీ వర్క్. ఇది వచ్చి వెల్వెట్ మీద హెవీ వర్క్. ఇది వచ్చి డాన్సర్స్ కానీ లేదంటే సాయిబాబాకి సాల్వాల కింద కొన్ని గుళ్ళు ఆటలు వేద్దాం అనుకునే వాళ్ళు, లేదంటే మసీద్ గోలీకి వాటికి వేయడానికి వాడతారు. ఇవన్నీ shimmery kind of back drops. ఎక్కువ యుఎస్ వాళ్ళు ఏంటంటే లైట్ వెయిట్లో బ్యాక్ డ్రాప్స్ కావాలన్నప్పుడు, లైట్ వెయిట్లో బ్యాక్ డ్రాప్స్ అవి కావాలన్నప్పుడు ఇవి వాడతారు అన్నమాట. ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. Peach colour, gold colour, coffee colour, gold colour. ఇవన్నీ ఏంటంటే బ్యాక్ డ్రాప్స్ కింద ఎక్కువ బాగుంటాయి అన్నమాట. లేదంటే ఇదే ఐటెంతో చిన్నపిల్లలు యాన్యువల్ డే స్కూల్ డ్యాన్స్ కాంపిటీషన్కి వాటికి, యాన్యువల్ డే ఫంక్షన్స్కి వాటికి కూడా ఇవి వాడతారు. ఇది వచ్చి షమరీ బ్యాక్ డ్రాప్. ఇది కూడా అంతే, మనకి ఎలా కావాలంటే మల్టీ యూస్ చేసుకోవచ్చు ఈ ఐటమ్. ఇది కూడా మనకి చిన్నపిల్లలు డ్యాన్స్ కాస్ట్యూమ్స్కి, యాన్యువల్ డే ఫంక్షన్స్కి, లేదంటే డెకరేషన్ చేసేవాళ్ళు, లేదంటే యాంకరింగ్ డ్రెస్సెస్ ఇలాగా ఇది వాడతారు. ఇది టైగర్ ఫర్, ఇది ఇంపోర్టెడ్ ఐటమ్. ఇది వచ్చి మనకి టైగర్ ఫర్ అనమాట. ఇది మనకి టెడ్డీ బేర్స్, టైగర్ బొమ్మలు అవి చేస్తారు కదా, అలాంటి దానికి, లేదంటే పిల్లో కవర్స్కి వాటికి వాడతారు. ఈ టైగర్ క్లాత్ అని ఇంకా మన దగ్గర మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చాలా స్మూత్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది అమ్మాయిలకి ఓవర్ కోట్కి వాటికి బాగుంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది ఐటమ్. ఇందులోనే వెల్వెట్లో మన దగ్గర ఇదిగోండి ఈ కలర్స్ ఉన్నాయి. Cheetah type, tiger type, zebra type.
ఇలా జీబ్రా టైప్ ఇలా ఉన్నాయన్నమాట. తర్వాత ఇవన్నీ వెల్వెట్స్. ఈ వెల్వెట్ రకరకాలుగా వాడుకోవచ్చు. అమ్మాయిలు బ్లౌజెస్కి వాడతారు, లేదంటే వేరే డెకరేటివ్ పర్పస్ వాడతారు, లేదంటే డాన్సర్స్కి వాళ్ళ కలర్స్ ఉంటాయి, అన్ని కలర్లు ఉంటాయి మన దగ్గర. తర్వాత ఇవి సాటిన్ ఫ్లాగ్, ఇది సాటిన్ ఫ్యాబ్రిక్. ఇవి మనకి రియల్ ఎస్టేట్ వాళ్ళు, స్కూల్స్ వాళ్ళకి ఫ్లాగులకి లేదంటే అలాంటి వాటికి వాడతారు అన్నమాట. తక్కువ రేట్లో కాస్ట్యూమ్స్ అవి కుట్టించుకోవడం. ఇవన్నీ డెకరేషన్ ఐటమ్ అన్నమాట ఇవన్నీ. ఇది గార్డెన్ సిల్క్, ఇది కూడా అంతే ఫ్లాగ్స్కి వాటికి వాడతారు. దీని మీద మనం ప్రింట్స్ కూడా వేసుకోవచ్చు.
Welcome to my channel Hari 7382 channel.
ఇవి వచ్చి back drops
Friends, ఈరోజు డెకరేషన్ క్లాతులు, dance costumes, ఫ్లాగులు, నెక్స్ట్ వినాయక చవితి క్లాతులు, రకరకాల క్లాతులు అన్ని వీడియో రూపంలో చూపిస్తాను.
4x8 panels లాగా వస్తాయి. 4x8 ప్యానల్స్లో వస్తాయి. వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి ఆ టైంలో మనకి సింపుల్గా డెకరేషన్ చేసుకోవాలంటే లో కాస్ట్లో అయిపోతుంది అన్నమాట.
ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ డ్యాన్స్ కాస్ట్యూమ్ ఫ్రెండ్స్. ఇవన్నీ చిప్ క్లాతులు, dance costumes అన్నీ అంటాం కదా.
ఇందులో మన దగ్గర బోల్డ్ కలర్స్ ఉన్నాయి.
ఈ టైగర్ క్లాతులు, సాటిన్ క్లాతులు, నెక్స్ట్ బనీన్ క్లాతులు, బనీన్ మీద ప్రింట్ క్లాతులు, చిప్స్ క్లాతులు, నెక్స్ట్ పిల్లలు కొలువైన బొమ్మలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ బొమ్మల క్లాతులు, చాలా రకాల క్లాతులు ఉంటాయి ఫ్రెండ్స్.
మీకు ఇది ఓవరాల్ షాప్ చూపించట్లేదు. వెల్వెట్లు, సెల్ఫ్ డిజైన్ వెల్వెట్. ఇవి కూడా మల్టీపర్పస్ అనమాట. మనం ఎలా కావాలంటే లేడీస్ బ్లౌజెస్కి వాడతారు, లేదంటే కోట్స్ కింద, లేదంటే ఫ్రాక్స్ కింద, డెకరేషన్ కింద ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు.
టైగర్ క్లాతులు, నెక్స్ట్ చూడండి బల్లవేసాల క్లాతులు ఉంటాయి కదా, ఆ క్లాతులు, సాటిన్ ఫ్లాగ్ల క్లాతులు, ఇండియా ఫ్లాగ్ క్లాతులు, నెక్స్ట్ వెలక్రో, నెక్స్ట్ లేసులు, చాలా ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
తర్వాత ఇవి ఖాదీ అంటారు. ఇవి ఎక్కువ shimmery kind of fabric లో కాస్ట్లో కావాలనుకున్నప్పుడు డెకరేషన్ కానీ లేదంటే చిన్న చిన్న యానిమల్ డిజైన్స్ కానీ స్కూల్స్కి ఎక్కువ యూజ్ అవుతుంది ఈ ఐటమ్.
ప్రతిదీ చూడొచ్చు. నెక్స్ట్ స్టిఫ్ నెట్ ఉంటుంది, మామూలుగా బకరం నెట్ ఉంటుంది, నెక్స్ట్ సాటిన్ ఉంటుంది, dance కాస్ట్యూమ్స్ ఉంటాయి.
స్కూల్ ఇలా పర్పస్ ఇందులోనే సెల్ఫ్ డిజైన్స్ కూడా వస్తాయి.
డ్యాన్స్ కాస్ట్యూమ్లో ఇవి రకాలు ఉంటాయి ఫ్రెండ్స్.
సెల్ఫ్ డిజైన్స్ మల్టీ కలర్స్.
సాటిన్ మీద ప్రింట్లు ఉంటాయి, సాటిన్ ప్లెయిన్ ఉంటుంది, సాటిన్ జర్మన్ సాటిన్ ఉంటుంది.
ఇవి వెల్వెట్ మీద వర్క్స్. ఇవన్నీ ఇవి వచ్చి షిమ్మరీ. ఇవి అంటే అంతే డెకరేటివ్ కానీ డ్యాన్స్కి కానీ ఇలా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూడండి. బనీన్ మీద ప్రింట్లు వస్తాయి ఫ్రెండ్స్, బనీన్ క్లాత్ ప్లెయిన్ వస్తుంది, బనీన్ మీద డిజైన్స్ వస్తాయి, నెట్ మీద చిప్స్ వస్తాయి, నెట్ మీద వర్కులు వస్తాయి, ఫ్లవర్ నెట్లు వస్తాయి.
తర్వాత ఇవి వచ్చి వెల్వెట్, కిచిడీ వెల్వెట్. ఇవి కూడా అంతే, ఎక్కువ లేడీస్ సింపుల్ ప్లెయిన్ శారీస్ వేసుకుని బ్లౌజుల కింద వాటికి వాడడానికి పనికొస్తాయి, లేదంటే డాన్సర్స్ డ్యాన్స్ కాస్ట్యూమ్స్కి యాంకరింగ్ డ్రెస్సులు వాటికి.
ఇవన్నీ హెల్దీ ఫంక్షన్కి, మెచ్యూర్ ఫంక్షన్కి, నెక్స్ట్ ఫ్రెండ్స్ పిల్లలు ఉయ్యాలు వేసిన ఫ్రెండ్స్, రకరకాల ఆర్చుల్ డిజైన్స్ వస్తాయి ఫ్రెండ్స్.
ఇవి అవన్నీ
చాలా కాస్ట్యూమ్స్ వచ్చాయి, న్యూ కలెక్షన్స్ అన్నీ వచ్చేసాయి ఫ్రెండ్స్.
ఇది కూడా అంతే షిమ్మరీ కైండ్ ఆఫ్ works అనమాట.
చాలా బాగుంటాయి, ప్రతి ఒక్కరికి నచ్చుతాయి ఫ్రెండ్స్ ఇవన్నీ ఐటమ్స్ అన్నీ.
ఇది డాన్సర్స్కి వాళ్ళకి లేదంటే బ్యాక్ డ్రాప్స్కి అలా ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు మనం.
ఫుల్ వీడియో చూడండి, చాలా ఐటమ్స్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ చిప్స్ క్లాత్ ఫ్రెండ్స్, చాలా ఐటమ్స్ బాగుంటాయి.
ఇవి కూడా అంతే. ఇవి ఏంటంటే గుజరాతీ స్టైల్ దాండియా డ్రెస్సులకి వాటికి బాగుంటాయి.
ఇవన్నీ బనీన్ క్లాతులు, ఇవన్నీ డెకరేషన్ క్లాతులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ మేము పెళ్ళిళ్ళకి కానీ షూటింగ్లకి కానీ రకరకాల క్లాతులు ఫ్రెండ్స్.
దాండియా అవి వస్తాయి కదా, వాటికి వాడతారు.
ప్రతి ఎక్కడెక్కడి నుంచో dance costume కొనడానికి వస్తారు ఫ్రెండ్స్.
ఇవన్నీ వెల్వెట్ మీద వర్క్స్.
ఈ పూర్ణ మార్కెట్ 19 సందులోని ఇందనా Class shop, Indana cut పీస్ అని ఇందనా క్లాస్ షాప్ అయినా పూర్ణ మార్కెట్లో 19 సందు అండి.
ఇది కూడా velvet. ఇవన్నీ వెల్వెట్ మీద వర్క్స్. లేడీస్ బ్లౌజులకి వాటికి బాగుంటాయి, డ్రెస్సులకి బ్లౌజులకి.
చాలా బాగుంటాయి ఐటమ్స్. ప్రతి ఒక్కరు చూడండి, నచ్చేలాగా ఉంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది వెల్వెట్ మీద హెవీ వర్క్ అనమాట.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా హెవీగా వస్తుంది ఇది.
ఇది పూర్ణ మార్కెట్ 19 సందులోని SKML Indana class shop అండి.
ఈ ప్యాటర్న్స్ అన్నీ ఇందులో మా దగ్గర 100 రూపీస్ నుంచి 1000 rupees వరకు కూడా కలెక్షన్ ఉంది.
ఫస్ట్ లెఫ్ట్లో ఉంటుంది.
ఇవన్నీ కలెక్షన్ చూపిస్తాను.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. డాన్స్ కాస్ట్యూమ్, డాన్స్ ప్రిఫరెన్స్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కాస్ట్యూమ్స్.
ఇది వెల్వెట్ మీద, ఇది సాటిన్ మీద వర్క్, మనకి డబల్ షేడ్ వస్తుంది. ఇది ఇలా
చాలా బాగుంటాయి. Pure leathers, leather dance costume leather, velvet, number 2 velvet, number 1 velvet, satin క్లాతులు, రకరకాల వెల్వెట్లు ఉంటాయి ఫ్రెండ్స్.
ఇది మనకి double shade అనమాట. ఇలా ఈ టైప్లో రెడ్ బ్లూ ఇలా. ఇందులో మన దగ్గర 4-4 కలర్స్ ఉంటాయి.
జోమర్ క్లాతులు ఉంటాయి, టెడ్డీ బేర్ క్లాతులు ఉంటాయి, చాలా ఐటమ్స్ ఉంటాయి.
వెల్వెట్ మీద హెవీ వర్క్.
ప్రతి ఒక్కరు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మళ్ళీ మళ్ళీ చెప్పాను, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది నెట్లు, ఇది అమ్మాయిల ఫ్రాక్లకి వాటికి వాడుకోవడానికి బాగుంటుంది.
ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి డాన్స్ కాస్ట్యూమ్ కొనడానికి వస్తారు ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి, ప్రతి ఒక్కరికి ఈ నచ్చుతాయి క్లాతులు అన్నీ.
ఇవి కూడా అంత డ్యాన్స్ కాస్ట్యూమ్స్కి ఎక్కువ వాడతారు మా దగ్గర. ఇవి హెవీగా కావాలనుకున్నప్పుడు కాస్ట్యూమ్స్.
చిప్స్ నెట్ మీద చిప్స్ క్లాతులు వస్తాయి. చాలా వెల్వెట్ క్లాతులు, వెల్వెట్ మీద వర్కులు, సాయిబాబాకి సాలువల టైపు ఇవన్నీ రకరకాలు ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరు చూడండి, నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఏంటంటే ఎక్కువ మన డి ఆట షోస్ అవి అవుతాయి కదా, వాటిలో dance costumes.
పూర్ణ మార్కెట్ 19 సందు, SKML Indana cut పీసులు, ప్రొపరేటర్ ఇందన్ రామారావు. చాలా బాగుంది ఫ్రెండ్స్. డీటెయిల్స్ కావాలంటే బయో లింక్లో పెడతాను ఫ్రెండ్స్.
ఇవన్నీ ఉన్నాయి కదా మనకి డి ఆట స్టేజ్ షోస్ ఇలాంటి షోస్ అవి అవుతుంటాయి కదా, డ్యాన్స్ కాంపిటీషన్స్ వాటికి, స్కేటింగ్ కాంపిటీషన్ వాటిలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు.
డీటెయిల్స్ అన్ని నచ్చేలా ఉంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి. షాప్ అడ్రస్ కంపల్సరీగా చెప్తారు. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్రా కూడా ఉంటుంది మన దగ్గర, 4-వే లైక్రా. అవి ఏంటంటే స్కేటింగ్ చేసేవాళ్ళు, డాన్సర్స్, ఏరోబిక్స్ చేసేవాళ్ళు వాళ్ళు వాడతారు అనమాట. ఇవన్నీ dance costumes లేదంటే party wear kind of dresses. అవన్నీ షమరీలో కలర్స్. అవన్నీ మనకి డ్యాన్స్ కాస్ట్యూమ్కి లేదంటే లేడీస్ బ్లౌజెస్కి. ఇది కూడా అంతే, లేడీస్ డ్రెస్ మెటీరియల్స్ కింద లేదంటే హెవీ హెవీ ఐటమ్ అనమాట. ఇది ఇంపోర్టెడ్. ఇది డ్రెస్సెస్ కింద వాటి కింద బాగుంటుంది. ఇది ఫర్ క్లాత్. ఫర్ క్లాత్ ఇది ఏంటంటే టెడ్డీ బేర్స్ అవి చేస్తూ ఉంటారు కదా, అది లేదంటే హౌస్ డెకరేటివ్ పర్పస్ కింద అలాగే వాడుకోవచ్చు. ఇందులో మన దగ్గర మల్టిపుల్ కలెక్షన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. బ్లూ, పింక్, వైట్, ఇలా రకరకాల కలర్స్ ఉంటాయి. అందులోనే మళ్ళీ షిమ్మరీ టైప్ కూడా ఉన్నాయి. ఈ ఫర్లోనే ఈ ఫర్ ఏంటంటే మల్టీ షేడ్ వస్తుంది అనమాట. ఇవన్నీ డ్రామా షోస్ అవి చేస్తారు కదా, డ్రామా షోస్ అవి చేసేవాళ్ళు లేదంటే లేడీస్ మనకి డ్యాన్స్ షోస్ అవి చేస్తుంటారు కదా, వాళ్ళకి అవి బాగుంటుంది అనమాట. లేదంటే సాయిబాబా దీని కింద సాల్వాల కింద ఏంటంటే చిన్నపిల్లల డ్యాన్స్ కాస్ట్యూమ్స్కి వాటికి లో కాస్ట్లో తేలిపోవాలనుకున్నప్పుడు ఈ ఐటమ్ బాగుంటుంది. ఇందులో మన దగ్గర చాలా కలర్స్ ఉంటాయి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ మనకి బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి, ఫ్రాక్స్కి, టాప్స్కి బాగుంటాయి. ఇవి వచ్చి డాన్సర్స్ వాళ్ళకి కోట్స్ కింద వాటి కింద బాగుంటాయి. సాటిన్ మెటీరియలే టైగర్ ప్రింట్స్ అనమాట. ఈ టైప్లో వస్తాయి ఇవి. ఇలా ఇది ఇవన్నీ ladies heavy fabric net material అనమాట. బ్రైడల్ వేర్కి వాటికి చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్రైడల్ వేర్కి వాటికి. ఇవన్నీ బొటిక్ వాళ్ళకి, లహంగాలకి, లేదంటే బ్రైడల్ వేర్కి, సారీస్ కింద కూడా కొంతమంది వాడుతున్నారు. ఇందులో హెవీ డిజైన్స్ అనమాట. ఇంకా చాలా హెవీ వస్తాయి డ్రెస్ మెటీరియల్స్, లహంగాస్కి వాటికి వాడతారు.
ఇవన్నీ బ్యాక్ డ్రాప్స్ బర్త్డే పార్టీస్కి లేదంటే కిటీ పార్టీస్కి వాటికి బాగుంటాయి. మనం సింపుల్గా ఇంట్లో డెకరేషన్ చేసుకోవచ్చు వీటితో. ఇందులో కలర్స్ వచ్చి మన దగ్గర light gold, red, silver colour, silver colour, radium blue, radium green, ఇలాగ మల్టీ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ డెకరేషన్ ఫ్యాబ్రిక్ అనమాట. మనం మన పెళ్ళిళ్ళకి వాటికి డెకరేషన్ క్లాత్ వాడతారు కదా, ఆ ఐటమ్ అంతా ఇదంతా. అందులో ఇవన్నీ ప్రింట్లు, ఇవన్నీ అందులో ప్రింట్లు. ఇందులో హెవీగా కూడా వస్తాయి. ఇదిగోండి ఇలాగా. ఇదేంటంటే మనకి సింపుల్గా డెకరేట్ చేసుకున్న చాలా ఎలిగెంట్ లుక్ వస్తాయి. ఇవన్నీ వినాయక చవితి టైంలో చాలా బాగా వాడతారు ఈ ఐటమ్ అంతా. ఈ క్లాత్ అన్ని మనం మొత్తం వైజాగ్లో చాలా, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, పాడేరు, అరకు ఇవన్నీ ఇగోండి సింపుల్గా ఉంటాయి కానీ నీట్గా బ్యాక్ డ్రాప్ మీద వాడుకుంటే చాలా హెవీగా కనిపిస్తాయి. ఇందులో మళ్ళీ మన దగ్గర హెవీ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇందులో మల్టీ రకరకాల కలర్స్ ఉంటాయి. మనం బేసిక్గా డీల్ చేసేది వచ్చి డెకరేషన్ మీద, డ్యాన్స్ కాస్ట్యూమ్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. దాంతోపాటు లేడీస్ ఐటమ్ కూడా మనం సేల్ చేస్తాం అన్నమాట. ఇవన్నీ ప్లెయిన్ నెట్స్, ఇవన్నీ నెట్స్ డెకరేషన్ పర్పస్ కోసం వాడతారు ఈ నెట్స్ అన్ని. ఇవన్నీ ప్లెయిన్ నెట్స్, లేడీస్ డ్రెస్సెస్ వాటికి కూడా పనికొస్తాయి. తర్వాత వెల్వెట్, ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమే.
ఓకే.
ఇవన్నీ డాన్సర్స్కి, డెకరేషన్కి అలా మల్టీపర్పస్ యూజ్ అనమాట. ఈ ఐటమ్ చూస్తారంటే మీకు డబల్ చిప్ వస్తుంది. ఇది మీకు ఒక ఐటమ్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. ఇదంతా టైగర్ క్లాత్. ఇవన్నీ వెల్వెట్లు. మన దగ్గర కనీసం ఒక్కొక్క కలర్కి ఒక 300-400 మీటర్లు రెడీగా ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మనం బల్క్ ఆర్డర్స్ చేస్తాము, తర్వాత రిటైల్ కూడా చేస్తాము. ఇది వచ్చి బ్యాక్ డ్రాప్స్ క్లాత్ అండి. ఇది ఇవన్నీ బ్యాక్ డ్రాప్స్ మనకి వినాయక చవితికి లేదంటే ఇంట్లో డెకరేషన్కి చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంటాయి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇందులో మన దగ్గర చాలా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. మీకు వీడియోలో మొత్తం చూపించలేక జస్ట్ ఒక బేసిక్ ఐడియా కోసం చూపిస్తుంది.